ఇప్పుడే అందిన వార్త, సీఎంకి స్ట్రాంగ్ వార్నింగ్, టెన్షన్లో హై కమెండ్. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేటు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం లేదండి, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, అప్పుల పాలైపోయింది, చిప్ప చేతికి వచ్చిందని చిల్లర మాటలు వద్దు, రేవంత్కు అక్బరుద్దీన్ వార్నింగ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఆఖరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ వస్తే చీకటి అయిపోతుందని, పరిశ్రమలు రావు, బిచ్చమెత్తుకోవాల్సి వస్తుందని పిల్లి శాపనార్థాలు పెట్టి దేశానికి తెలంగాణ చిన్నగా చేసి చూపెట్టాడు. తెలంగాణ తొలి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ గదే పాట మొదలుపెట్టిండు. రాష్ట్రం అప్పుల పాలైంది, చిప్ప చేతికి వచ్చిందని చిల్లర మాటలు మాట్లాడుతూ శ్వేతపత్రాల పేరిట చిల్లర వేషాలు వేస్తూ రాష్ట్రానికి ఉన్న పరపతిని దెబ్బతీస్తున్నాడు. కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణలో దేశంలోనే గొప్పగా నిలబడింది. ఈరోజు మీరు ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకోవాలో తెలియక ఎవరి మీదనో నెపట్టడం కోసం తెలంగాణలో రాష్ట్ర పరువును, ప్రతిష్టను దెబ్బతీయకండి. మీ కాంగ్రెస్ పార్టీతో 10 ఏళ్ళు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. మళ్ళీ మీరు తెలంగాణ మీ మాటలతో చేతులతో వెనక్కి నెట్టకండి. ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. వీలైతే ఇప్పటివరకు ఉన్న ప్రభుత్వం కంటే గొప్పగా చేసి చూపెట్టానని ఉన్న విలువను తీయకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుగానే తెలుసుకోవాలంటే. Thanks for watching.